ఎన్నో ఉద్యమాలు ఎన్నో ఏం చేశారు. ఆయన చేసిన ఎన్నో గ్రహీతల కింద ఉన్నది. ఈయన ఆంధ్ర రాష్ట్ర ఏపీ తెలంగాణకి చర్మకారుల వ్యవస్థాపక అధ్యక్షులు మన వేలంగి శ్యామ్ గారు.
ముందుగా గౌరవనీయులు పెద్దలు, కంపెనీ మేనేజర్లకు నేను పేరు పేరున పెట్టి శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. రెండు, ఈవేళ ఇంత ఘనత మనకందరికీ దక్కుతుందంటే నేను బంగారు బాబు గారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అయ్యా నిజంగా ఈరోజు ఒక బంగారాన్ని, ఒక ఆనిముత్యాన్ని నిజంగా మీరు మాకు ప్రజెంటేషన్ చేశారు. నిజంగా మీకు హృదయపూర్వకమైన పాదాభి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన కొరకు, మన అభివృద్ధి కొరకు, మన హక్కు కొరకు, మన పిల్లలు రానున్న భావితరాల కొరకు 2008 నుంచి 2025 వరకు కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఒక భయంకరమైన ఉద్యమాన్ని తీసుకుని వచ్చి ఈరోజు down to people all SC, ST, BC, minority అక్కడ ఉన్నటువంటి పేదల కొరకు కూడా ఈరోజు ఎంత గొప్ప కృషి చేసినట్టు నిజంగా నాకంటే చిన్నవాడు మా నాన్నగారు, మా తండ్రి గారు, మా బాబు బంగారు బాబు గారికి నా హృదయపూర్వకమైన నిజంగా నేను నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. బంగారు బాబు సామాన్యుడు కాదండి. బంగారు బాబును తక్కువగా చూడొద్దండి. ఎందుకంటే ఆయన చూడనందుకు ఒక్కడిగా కనపడతాడు, కానీ ఆయన వెనకాల గొప్ప శక్తి ఉంది, చాలా గొప్ప శక్తి ఉంది.
ఆయన అందరి వాడు, కొందరు వాడు కాదండి బంగారు బాబు గారు. బంగారు బాబు గారు అందరి వాడు. నిజంగా బంగారు బాబు గారిని అర్థం చేసుకుంటే ప్రక్రియ అనేది మనలోనే లేదు, అదే లోటు కనపడుతుంది. ఇందాక పెద్దలు చెప్పారు చాలా వరకు, ఎవరి మాట మీరు నమ్మొద్దు, లేని మాటలు కాని మాటలు మీకు ఎన్నో చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరి మాటలు మీరు నమ్మొద్దు. జరుగుతున్నది కళ్ళతో చూస్తున్నాము, చెవులతో వింటున్నాం కాబట్టి ఇదే నమ్మాలనేసి నిజంగా మనందరం కూడా ఈ యొక్క హృదయం మీద చేయాల్సి నమ్మాలని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను. ఇంత గొప్ప వ్యక్తి, ఇంత ధైర్యశాలి, నిజంగా బంగారు బాబు గారు బీసీ కులంలో పుట్టాడు కానీ మా ఎస్సీ కులంలో ఎందుకు పుట్టలేదని బాధ మాకందరికీ కూడా ఉంది. నిజంగా ఈ వేళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరి కొరకు కూడా ఎంతో శాఖ చేస్తూ ఉంటే ఈ శాఖాన్ని గుర్తించలేకపోతున్నటువంటి మనలో అనేక మంది అనేక లేని మాటలు, అనేక ఇబ్బందులు, అనేక మాటలు విడిచిపెడుతూ తన హృదయాన్ని బాధ పెడుతున్నారనేసి మేము అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే బంగారు బాబు గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ కారుల విషయంలో కాదు, బ్రేకులు మేజర్ చేస్తామనే కాదు, మరి యొక్క గడ్డలు పట్టుకొని లేక రాడ్లు పట్టుకొని కర్రలు పట్టుకొని ఆయన వెంట బైపాస్ రోడ్లో తరిమి తరిమి కొడుతూ ఉంటే నిజంగా ఆ దేవుళ్ళు దేవతలు ఆయన కాపాడే కాబట్టి ఈరోజు మన ఎదురుకుంటా నిలబడ్డారనేసి సందర్భాన్ని తెలియజేస్తున్నా. అంటే ఈ శాఖము ఎంత గొప్ప శాఖము, ఈ శాఖము మన పిల్లల పిల్లలు భావి తరాలు అభివృద్ధి కోసము శాఖ చేసిన గొప్ప శాఖపతి మన బంగారు బాబు గారు. ఇలాంటి గొప్ప వ్యక్తిని ఈ జన్మను అంటూ ఉంటే, ఈ జన్మంటూ ఉంటే మేమైతే మరవలేము, మర్చిపోలేము. కాబట్టి ఇలాంటి గొప్ప వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత వచ్చింది. కాబట్టి ఈ యొక్క పట్టా విషయంలోనే కాదు, ఇంకా రానున్న తరంలో ఇంకా అనేక కార్యాలు బంగారు బాబు గారి చేతుల మీదుగా మన పిల్లలకి కూడా జరగాలని చేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇంత అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఉద్యమ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బంగారు బాబు, జై బంగారమ్మ.
Thank you బాబా. మీ యొక్క స్పీచ్ లో మా యొక్క హృదయాలు కూడా మీరు కదిలించారు, టచ్ చేశారు కూడా గట్టిగా. మరొకసారి మా అందరి తరఫున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఇది బంగారు బాబు గారి దగ్గర మనం చెప్పడం కాదు, కానీ ఆయన చేసిన యొక్క.